Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా పదవ నెల మొదటి పరిశుద్ధ ఆదివారపు ఆరాధనకు ఈరోజు ఇటు రీతిగా ఆయనను స్తుతించగలిగేటువంటి ధన్యత మనందరికీ అనుగ్రహించడం దాన్ని బట్టి ఆయన గణనామానికి మహిమ ఘనతలు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాషులు కండి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మయ బైబిల్స్ దగ్గరలో తెరచి చూడండి, లేని పక్షాన చదివే మాట విని గ్రహించండి. వాక్యదానంలో పాలుభాషులు కండి. నేటి దిన ధ్యాన వాక్యం యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం మూడవ వచనంలో చదువుతా ఉన్నాను. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుష్యుల వలన విసర్జింపబడిన వాడును ఆయను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహాగణుడు మహోన్నతుడు మా తండ్రి, మీకు వందనాలు. నూతన ఉదయకాలం వేళ, నూతన మాసములో మొదటి పరిశుద్ధ ఆదివారపు దినాన వేకుని రీతిగా నీ పాద సమకూరగలిగే ధన్యత మాకు ఇచ్చారు, మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక సత్యాలు నేర్చుకుంటున్నాం. నిశ్చితమది ఏదైనా కూడా నేర్పించండి. వినగలిగే చెవులు, గ్రహించే మనస్సు మాకు దయచేసి కార్యక్రమం ద్వారా మీరే మహిమ ఘనతలు ప్రభావం పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదవండి ఈ మాట మనందరికీ బాగా పరిచయమైన మాట. యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి రాయబడి లేక సూచించబడుతూ రాయబడిన మాట. కొన్ని వేల సంవత్సరాల ముందే ప్రభు వస్తాడు, ఇలాంటి పరిస్థితి ఆయనకు ఎదురవుతుంది అనేటువంటి ఒక చక్కటి మాటను ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాం. తృణీకరించబడిన సేవకుడు. ప్రియులారా, సేవకుడు అనేటువంటి పదము సహజంగా దాసుడు అనే అర్థం వస్తుంది. కానీ బైబిల్లో సేవకుడు అనేటువంటి పదానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆ విధానం ఉంది. ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశంతోనే అది తర్జుమా చేయబడిన విషయాన్ని గమనించాలి మనం. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం మొదటి వచ్చిన మాట, నా సేవకుడు అనే మాట ఉపయోగించాడు. పిల్లల సర్వెంట్ ఆఫ్ the God అంటారు. ప్రత్యేకమైనటువంటి అంటే దేవుని సేవకుడు, అభిషక్తుడు అన్నారు. దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి పని కొరకు ఎన్నుకొనబడినటువంటి వ్యక్తి ఈ సేవకుడు, దేవుని కుమారుడు. ప్రభువు ఆ పనిని సంపూర్ణంగా నెరవేర్చనని చెప్పి యోహాను సువార్తలో తండ్రి అయిన దేవునితో చెప్పినట్లు మనం చూస్తున్నాం.
ఈ తృణీకరించబడిన సేవకుడు దేవుని చిత్తాన్ని నెరవేర్చే విషయంలో బలవంతుడు ఉన్నాడండి. హల్లెలూయా. ధైర్యవంతుడై ఉన్నాడు, పరిశుద్ధుడిగా ఉన్నాడు, విధేయుడై ఉన్నాడు. అంటే తండ్రి సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరాలంటే నేను తృణీకరించబడాలి, ఆయన హెచ్చించబడాలంటే నేను తగ్గించబడాలి, ఆయన నామం ఘనపరచబడాలంటే నేను తృణీకరించబడాలి. ఏమంటే వ్యసనక్రాంతుడిగా మారిపోవాలనేటువంటి ఒక శ్రేష్టమైన ఉద్దేశంతో పని చేయడానికి భూమి మీదకి ఆయన వచ్చాడు. దేవుడు ప్రియులారా, శ్రమ సేవకుడు అనేటువంటి పిలవడం గల కారణం కూడా అదే. తనను పంపినటువంటి తండ్రి అయిన దేవుని కొరకు మరియు మానవులందరి రక్షణ కొరకు స్వచ్ఛందంగా తనను తాను అర్పించుకోవడానికి ముందుకు వచ్చాడు ఆయన. ఈ వచనములో మనం గమనిస్తే దేవుని సేవకుడిగా పిలువబడినటువంటి మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారు తృణీకరించబడిన చూపించబడ్డ ప్రజల చేత ప్రజలు చూడడానికి కూడా వ్యసన వ్యసన పడే రీతిగా మారిపోయాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అంత గొప్ప ధన్యత ఏమండి విడిచిపెట్టుకుని మన కొరకు ఆ స్థితిని పొందుకున్నాడు ఆయన. అందరూ బట్టి కృతజ్ఞతలు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ప్రత్యేకమైనది. ఇది శరీరంకు సంబంధించినటువంటి శ్రమ కాదు పిల్లలు, మానసికమైనటువంటి వేదన. దేవుడు తన కుమారుని లోకంలోనికి పంపించినప్పుడు ప్రజల ఎదుగు ఎన్నో సంవత్సరాలకు ముందే నుండే, ఎన్నో సంవత్సరాల క్రితమే ఆయన గురించి ప్రవచనాలు ఏమండి వారికి లేక మనకు మరి వినిపిస్తూ సిద్ధపరిచి మరీ పంపించాడు ఆయన. ఆయన కూడా మరి అయినా కూడా ప్రజలు దానిని గుర్తించలేదు. కారణం, యూదులు తలంచినట్లు దేవుని కుమారుని యొక్క ప్రత్యక్ష తలం జరగలేదండి. ఎందుకంటే వారి యొక్క తలంపు ఏంటంటే దేవుడు రాజకుమారుడు అంటే లేక దైవ కుమారుడు ప్రత్యక్షత ఎలా ఉంటుంది, అంగరంగ వైభవంగా ఆడంబరంగా ఉంటుంది అనుకున్నారు. కానీ అదేమీ జరగలేదు. అందుకొరకు ఆయన మెస్సీగా వారు అంగీకరించడానికి సిద్ధపడలేదు. లేదా తృణీకారం అనేది గొప్ప అవమానం అండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమండి సిలువ వేసిన సమయంలో జరిగినటువంటి అవమానం, ఆ హింస, క్రూరత్వం మానవ ఏమండి చరిత్రలోని ఎప్పుడు ఎవరు కూడా పొందుకోలేదు, ఇక ముందు కూడా పొందలేరు. కాబట్టి అది ఎంత అమానుష్యమో మరి వేరే మాటల్లో మనము చెప్పాల్సిన అవసరం లేదు. అయినా కూడా అది ఒక దినపు శ్రమ మాత్రమే. కానీ తృణీకారమైనటువంటి ఈ శిక్ష ప్రియులారా జన్మ మొదలుకొని మరణం వరకు కూడా జరిగింది. ఆయన బాలుడిగా జన్మించినప్పుడు తృణీకరించారు, పరిచర్య చేస్తున్నప్పుడు తృణీకరించారు, చివరికి చనిపోయే సమయంలో కూడా ఆ సేవకుడు తృణీకరించబడ్డాడు. ఈరోజు మనం బలను సమీపించబోతా ఉన్నాం. ఆ తృణీకరించబడిన సేవకుని యొక్క శరీరము, ఆ తృణీకరించబడిన సేవకుని యొక్క మాంసము, ఆ తృణీకరించబడిన సేవకుని యొక్క రక్తము, ద్రాక్షరస పానం మనం చేయబోతా ఉన్నాం ప్రియులారా. ఇది ఎంత మానసిక క్షోభ గుర్తించండి, గ్రహించండి.
ఈ దినాల్లో ప్రియులరా, ఒకరోజు లేక పది దినాలు ఎవరైనా ఎవరికైనా మానసికమైన ఇబ్బంది కలిగిస్తే వెంటనే ఈరోజు జరిగేది ఏం తెలుసా? సూసైడ్, ఆత్మహత్య. నేను భరించలేకపోతున్నాను ఈ వేదన, ఈ మాటలు నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ అవమానం నేను భరించలేను, ఈ హేళన విధానం నేను భరించలేను, కనుక ఆత్మహత్య చేసుకుంటున్నాను. ప్రభు అలా చేయలేదండి. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాంటిది పిల్లరా, దేవుని కుమారుడును మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారు జీవితకాలం అంతా కూడా అవమానించిన, జీవితకాలం అంతా తృణీకరించిన ఆయన కృంగిపోలేదు. ఆయన వారిని ప్రశ్నించి తన మంచితనాన్ని వారికి తెలియపరచాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆయన సొంత జనులు ఆయనను తృణీకరించడం గొప్ప అవమానం అండి. బయట ప్రజలు ఎలాగో తృణీకరించేశారు. నువ్వు మెస్సయ్య కాదన్నారు, నువ్వు దెయ్యపు అధికారి అన్నారు, దెయ్య పాపులకు స్నేహితుడు అన్నారు. అదే విషయంలో ఏమండి, ఆ ఏ విషయంలో ప్రభువారు ఏమాత్రం కూడా తలదించలేదు. కానీ బహుశా నేను అనుకుంటున్నాను, మరి సొంత ప్రజల వద్ద జరిగిన ఆ తృణీకారం చాలా గొప్ప అవమానం. గమనించాలి. ముందే ప్రవచించబడింది యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో, ఏమండి ఇరవై రెండవ సంకీర్తనలో, యెషయా గ్రంథం నలభై రెండు ఒకటిలో ఏమండి ఇలాంటి ప్రవచనాలు ఎన్నో వారు కలిగి ఉన్నా కూడా దేవుని కుమారుని ఏమాత్రం కూడా గ్రహించలేకపోయారు. నేటికి చాలామంది విశ్వాసులు అలాగే ఉన్నారు పిల్లలు. ఆయన ఇంకా తృణీకరిస్తూనే ఉన్నారు. కానీ దేవుని కుమారునికి మహిమత్వాన్ని, బోధనను గుర్తించినటువంటి వారిని నాటి మతము, మత నాయకులు నిందిస్తూ ఒక మాట వాళ్ళు పలికినట్లుగా యోహాను సువార్తలో మనం చూస్తున్నాం. మానవుని పట్ల దేవుని లోతైన ప్రేమను తెలుసుకోవడం చాలా కష్టతరమే. అయితే ఏ మంచి అర్హత లేకుండా కూడా పాపపు చీకటితో నింపబడిన లోకంలో ఉన్నటువంటి మానవాళికి ఆ దైవుని ప్రేమ తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి రూపంలో దర్శించడం జరిగింది. ఇదంతా కూడా దేవునికి తెలియక జరిగింది కాదండి. ఆయన దీర్ఘశాంతం ద్వారా ఇదంతా ఆయన ఓర్పుతో కేవలము మన రక్షణ కొరకే, నా రక్షణ కొరకు ప్రతి ఒక్కరు అనుకోవాలి జరిగించారు. కనుక అంత తృణీకారం, ఆ అవమానము భరించలేనిది. ఆయన కూడా ఒక్క మాట కూడా మన కనుక ఉదయకాల సమయంలో ఆ తృణీకరించబడిన సేవకుడు క్రీస్తు వారు నీ కొరకు నా కొరకే ఆ తృణీకారం ఉందన్న సత్యాన్ని గ్రహించగలిగితే ఈరోజు నువ్వు పాల్గొనబోయే బల్ల శ్రేష్టమైనది నీ జీవితంలో అద్భుతాలు జరిగించడానికి దేవుడు సహాయం చేస్తాడు. దేవుడి మాటలు మనకు దీవించను కాక తలవంచుకొని నమస్కారండి, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి వందనాలు. విత్తబడిన మాట నూరంతలుగా ఫలింపచేసి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అంచెలంచెలుగా కేవలం నీ నామ మహిమ జరిగించండి. పాల్గొంటున్నా వింటున్న బిడ్డలందరినీ దీవించి నీ చిత్తమైతే మరింత మందిని పాలిభాగం చేసి కార్యక్రమం ద్వారా కేవలము నిన్ను మాత్రం మహిమపరచడానికి ఆత్మీయ బలమందుడి సహాయం అనుగ్రహించు. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.